అండి, welcome back to our channel. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఏపీ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకి సంబంధించి zone four Kadapa selection list అయితే రిలీజ్ అయిందండి. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళేక ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. దాని ద్వారా నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
డైలీ కామెంట్స్లో చాలామంది నన్ను రిక్వెస్ట్ చేసిన వీడియో అండి, Zone four Kadapa staff nurse selection list ఎప్పుడు అని. సో మనకైతే రిలీజ్ చేయడం జరిగింది. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ఒక లింక్ ఇస్తానండి. అది మీరు క్లిక్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. సో స్టార్టింగ్లో మీరు ఇక్కడ చూస్తే కనుక selection list of staff nurse post under contract nursing zone four Kadapa అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. సో మనకైతే ఇంటర్ఫేస్ ఇలా అయితే ఓపెన్ అవుతుందండి. సో ఎందుకు ఇంత టైం టేకింగ్ తీసుకుంది అంటే కనుక మనకి సర్టిఫికేట్స్ అనేవి చాలామంది రాంగ్ సర్టిఫికేట్స్ పెట్టేసి జాబ్స్కి అయితే అప్లై చేశారండి. ఒక సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి వెళ్ళాలి అంటే అది చాలా మనకి వీక్స్ నుంచి మంత్స్ వెరిఫికేషన్ అనేది జరిగిద్ది. పోలీస్ ఎంక్వైరీ అని వాళ్ళు ఉన్న ఒరిజినల్ కాలేజ్కి వెళ్ళి ఎంక్వైరీస్ చేయడానికి వాటికి ఇంత టైం అయితే తీసుకుంటుంది. ఒక్కరు ఇద్దరు కాదు కదండి, చాలామంది ఇలా అయితే ఫేక్ చేశారు. సో అందుకని చెప్పి మనకి ఇంత టైం అయితే తీసుకున్నారు. ఫైనల్గా అయితే రిలీజ్ చేయటం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడండి, రాష్ట్ర సం సంచాలకులు వైద్య ఆరోగ్య సంక్షేమ శాఖ విజయవాడ విజయవాడ వారి ఆదేశాలను అనుసరించి ప్రాంతీయ సంచాలకులు వైద్య ఆరోగ్య శాఖ కడప వారి అనుసారంగా మనకి ఈ నోటిఫికేషన్ అయితే ఒకటి రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావటం జరిగింది. సో ఇక్కడ మనకి మెరిట్ బట్టి అలాగే రూల్ ఆఫ్ రిజర్వేషన్ బట్టి ఎంపిక ఎంపిక జాబితాని తయారు చేయటం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఇక్కడ కింద ఒక వెబ్సైట్ ఇచ్చారు మనకి. ఈ వెబ్సైట్లో అయితే మనకి ఈ సెలక్షన్ లిస్ట్ అయితే అప్లోడ్ చేయటం జరిగింది. సో ఎవరైతే ఎంపికైన అభ్యర్థులు ఉంటారో వాళ్ళు వాళ్ళ పేర్లు చెక్ చేసుకొని పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే ఈరోజు గురువారం తమ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఉదయం పది గంటల నుంచి ప్రాంతీయ సంచా సంచాలకులు వైద్య ఆరోగ్య శాఖ కడప ఓల్డ్ స్ట్రీమ్స్ కార్యాలయం దగ్గర హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము అని చెప్పి ఇచ్చారు క్లియర్గా. అలాగే మనం సెలక్షన్ లిస్ట్ చూసుకుంటే కనుక ఇక్కడ ప్రతి నాన్ లోకల్ వాళ్ళు కేటగిరీ వైజ్గా లోకల్, నాన్ లోకల్, అలాగే క్యాస్ట్ వైజ్గా కూడా మనకైతే మెరిట్ బట్టి వాళ్ళ యొక్క మెరిట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడండి, serial number, category, merit number, application number. So మీకు ఇచ్చిన మెరిట్ నెంబరు అలాగే మీ అప్లికేషన్ నెంబర్ చూసుకొని చెక్ చేసుకొని మీరైతే సెలక్షన్ లిస్ట్లో ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. అలాగే మన రూల్ ఆఫ్ రిజర్వేషన్ అలాగే మెరిట్ బట్టి మనకి ఓవరాల్గా సిక్స్టీ ఎయిట్ పోస్టులు అయితే తీసుకోవటం అయితే జరిగిందండి. అరవై ఎనిమిది మందిని అయితే వాళ్ళ యొక్క మెరిట్ నెంబరు అలాగే వాళ్ళ క్యాస్ట్ సబ్ కేటగిరీస్ ద్వారా ఎంపిక చేయటం అయితే జరిగింది. ఎంపికైన ప్రతి ఒక్క అభ్యర్థికి నా తరపున కంగ్రాచులేషన్స్ అండి. ఎవరైనా కనుక మన సబ్స్క్రైబర్స్ కనుక ఉంటే కనుక మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.